హాయ్ అందరికీ, welcome to crunchy Ruchulu. ఈరోజు మన రెసిపీ, మన వీధుల్లో పాలకోవా పాలకోవా అంటూ అమ్ముతూ ఉంటారు కదండి. మరి ఆ కోవా బన్స్ని ఇంట్లోనే చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం హాఫ్ లీటర్ వరకు మిల్క్ని తీసుకొని ఇందులోకి పావు కప్పు పాల పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో మరిగించుకొని తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా పాలన్నీ పావు వంతు వరకు అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2-3 స్పూన్ల వరకు చక్కెరను వేసుకొని చక్కెర మొత్తం కరిగేంత వరకు కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది చల్లగా అయిన తర్వాత కోవాలా దగ్గరగా అయిపోతుంది. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కోవా రెడీ అవుతుంది. ఇప్పుడు బన్స్ని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. దీని మధ్యలో మనం రెడీ చేసుకున్న కోవా మిశ్రమాన్ని స్టఫ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలాగే అన్ని బన్స్కి మధ్యలో కోవాని స్టఫ్ చేసుకుంటే కోవా బన్స్ రెడీ అయిపోతాయి. కానీ ఇవి మరింత టేస్ట్గా ఉండడం కోసం నేను వీటిని నెయ్యితో కాల్చుకుంటున్నాను. నెయ్యితో అయినా బటర్తో అయినా ఈ విధంగా ప్యాన్ పైన కొంచెం స్ప్రెడ్ చేసుకొని మనం రెడీగా పక్కన పెట్టుకున్న ఈ కోవా బన్స్ని ప్యాన్ పైన పెట్టుకొని రెండు వైపులా కాల్చుకుని పైన కొద్దిగా చక్కెరను స్ప్రింకిల్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే కోవా బన్స్ వీధుల్లో అమ్మే కోవా బన్స్ కన్నా కూడా చాలా టేస్టీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.